హాయ్ అండి, నేను మీ రాఘవరాని. మొన్న తెలంగాణలో జరిగిన మున్సిపల్ కార్పొరేషన్ మున్సిపాలిటీల ఎన్నికల్లో జనసేన పార్టీ మూడు వందల ముప్పై రెండు వార్డుల్లో పోటీ చేసిందండి. అందులో రెండు గెలిచింది, ఐదు సెకండ్ ప్లేస్లో ఉంది, నలభై ఆరు థర్డ్ ప్లేస్లో ఉంది, ఇరవై ఫోర్త్ ప్లేస్లో ఉంది. రెండు వందలు డబుల్ డిజిట్ ఓట్లు సంపా డబుల్ డిజిట్ అంటే పది అంతకన్నా ఎక్కువ ఓట్లు సంపాదించారండి వార్డ్స్ మెంబర్లు. ఎందుకు చెప్తున్నా అంటే అసలు జనసేన పార్టీయే లేదు, జనసేన పార్టీ ఎక్కడుంది అని మాట్లాడిన భారతీయ రాష్ట్ర సమితి మంత్రులు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, అంటే మంత్రులు అంటే ఎక్స్ మినిస్టర్స్ కావచ్చు, ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు కావచ్చు, అలాగే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చాలా ఎగతాళిగా మాట్లాడారు. వాళ్ళకి ఇది చెంప పెట్టండి. ఎందుకంటే రెండు స్థానాలు గెలిచారు, ఐదు స్థానాలు సెకండ్ ప్లేస్లో ఉన్నారు, నలభై స్థానాలు థర్డ్ ప్లేస్లో ఉన్నారు, ఇరవై ఆరు స్థానాలు నాలుగో పొజిషన్లో ఉన్నారండి. రెండు వందల పైగా అంటారు వాటిని రెండు డబుల్ డిజిట్ సాధించింది. అంటే మీరు చూడండి, రెండో రెండు వార్డులు గెలవడం గొప్ప, ఐదు స్థా ఐదు చోట్ల రెండో ప్లేసులు ఉన్నారండి. అంటే కాంగ్రెస్ ఫస్ట్ ఉంటే సెకండ్ జనసేన పార్టీ, తర్వాత భారతీయ జనతా బీఆర్ఎస్ కావచ్చు, బీజేపీ కావచ్చు. అలాగే నలభై స్థానాల్లో థర్డ్ పొజిషన్ అండి. అంటే ఎంత డెవలప్ అయింది చూడండి. వీళ్ళందరూ విషం చిమ్మారు పవన్ కళ్యాణ్ గారి మీద, జనసేన పార్టీ మీద, తెలంగాణ బాగు దగ్గర పెట్టి తెలంగాణకి ఏదో అన్యాయం చేస్తాడు పవన్ కళ్యాణ్, తెలంగాణ అంటే అన్యాయం చేసే వ్యక్తి పవన్ కళ్యాణ్ అని ఇంకా ఎప్పుడో రాష్ట్రం విడిపోయి పన్నెండు సంవత్సరాలు అవుతున్నా కూడా ఇంకా విద్వేషాన్ని విద్వ రెచ్చగొట్టి ఓట్లు వేసుకోవాలని చూస్తున్న ఈ దరిద్రగొట్టు కాంగ్రెస్ పార్టీ కావచ్చు, భారతీయ రాష్ట్ర సమితి పార్టీ కావచ్చు, వీళ్ళకి పుట్టగతులు ఉండవండి. వీళ్ళ పని అయిపోయింది. జస్ట్ బిగిన్ అయింది జనసేన పార్టీ ఆరంభం మొదలైంది. ఇంత ఇటు ఇటు ఇంత అన్నట్టు ఒక పెద్ద ప్రళయం రాబోతుందండి. మొట్టమొదటే రెండు వేల పంతొమ్మిదిలో పవన్ కళ్యాణ్ గారు రెండు చోట్ల ఓడిపోయినా ఒక ఎమ్మెల్యే సీట్ సాధించాడు. అట్లాగే ఇప్పుడు మున్సిపాలిటీలో రెండు వార్డులు సాధించారు. ఇక ముందు కూడా జస్ట్ వీళ్ళు మొదలుపెట్టిన కూడా నెల రోజులు కూడా కాలేదండి. ఆ యొక్క స్పందన చూస్తే అందరూ కూడా భయపడ్డారు అసలుకి ఏం జరుగుతుందనేది. దీన్ని బట్టి తెలిసిపోతుంది కదండి.
ఐదు స్థానాల్లో సెకండ్ ప్లేసు, నలభై స్థానాల్లో థర్డ్ ప్లేసు, ఇరవై ఆరు స్థానాల్లో ఫోర్త్ ప్లేస్ అంటే మా ఆషామాషి కాదండి అది. అంటే ఎంత టైట్ ఫైట్ ఇచ్చుంటారండి. అది పవన్ కళ్యాణ్ గారి మీద నమ్మకం, ఆయన నిజాయితీ మీద నమ్మకం, ఆయన నిబద్ధత మీద నమ్మకం. పవన్ కళ్యాణ్ గారు వస్తే ఆంధ్రప్రదేశ్లో చేస్తున్నట్లు ఇక్కడ కూడా చేస్తాడు. చిన్న పిల్లలు వీడియో పెడితే రోడ్డు వేయమని పదిహేను నిమిషాలు రోడ్డు శాంక్షన్ చేయించాడు. అంత గొప్ప వ్యక్తి. ఒక అంధురాలు, క్రికెట్ బాధితురాలు ఊరికి రోడ్డు లేదు వేయించండి అంటే రోడ్డు వేయించాడు. మాకు మాకు ఇల్లు ఇల్లు కూడా లేదంటే ఇల్లు పట్టాలు ఇచ్చాడు. అది బదిరుల క్రికెట్ కెప్టెన్, ఇండియా ఆడిన కెప్టెన్, ఆవిడ కోరిన వెంటనే చేసి. ఎందుకు చెప్తున్నా ఇవన్నీ కూడా ఆయన ఏది చేసిన తక్కువ వెంటనే స్పందిస్తాడు, ఆ యొక్క పని చేసి పెడతాడు. మరి చూడండి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కలిసి ఉన్నప్పుడు కూడా ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ చాలా కాలం పరిపాలించింది. కంబైన్డ్ ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రెండు కలిపి ఈ యొక్క కొండ ప్రాంతాల్లో, అడవి ప్రాంతాల్లో తక్కువ ఏమంటారు ఈ యొక్క తే మన కోయవాళ్ళు, మన అడవి అడవి పిల్లలు, వీళ్ళకి డోలీలతో గడిపేవాళ్ళండి పాపం. వాళ్ళకి డోలీలతో రావాల్సి వచ్చింది, ఎందుకంటే రోడ్లు ఉండే కావు, సరైన మార్గం ఉండేది కాదు వాళ్ళకి. ఇప్పుడు ఆ డోలీలు లేని సామ్రాజ్యం అంటే డోలీలు లేని వ్యవస్థని ఏర్పాటు చేశాడు పవన్ కళ్యాణ్ గారు. అన్ని అన్ని ఊళ్ళకి రోడ్లు వేసి అంబులెన్స్ ఎలివేట్ చేస్తున్నాడు. That is Pawan Kalyan. ఆ వృద్ధి అది నిజంగా జనసేన కార్యకర్తలు, జనసేన వీరమహిళకి నేను సెల్యూట్ చేస్తున్నాను. ఎందుకంటే వాళ్ళు చాలా ఎంతో డెప్త్గా ఇంటింటికి తిరిగి మీకేం సమస్యలు ఉన్నాయో చెప్పండి, మీ సమస్యలు మేము తీరుస్తాము, పవన్ కళ్యాణ్ గారు మీరు ఇవి చేస్తున్న ఆ యొక్క ఓటర్లు చెప్తున్నారు ఇది చేశాడు అంటే అంటే మన సోషల్ మీడియా స్పందన అటు ఫేస్బుక్ కావచ్చు, సో యూట్యూబ్ కావచ్చు, లేకపోతే స్మాల్ రీల్స్ కావచ్చు, లేకపోతే ఇన్స్టాగ్రామ్ కావచ్చు, ట్విట్టర్ కావచ్చు, అది చూసి వాళ్ళు సామాన్యులు కూడా మాట్లాడుకున్నారు. చిన్న పిల్లలు అడిగారు రోడ్డు వేయించాడటండి, ఇది చాలా గొప్ప విషయం. ఇదే ఈ నోట ఆ నోట ఇది ప్రజలకి ఇలా సోషల్ మీడియా ద్వారా వస్తుంది. కానీ ఏ ఒక్క పేపర్ కానీ ఏ ఒక్క టీవీ వాడు కానీ చూపించట్లేదు. చూపిస్తే పవన్ కళ్యాణ్ హీరో అయిపోతాడు, జనసేన పార్టీ హీరో పార్టీ అయిపోతుంది. వాళ్ళు జనసేన పార్టీ వస్తే ఈ దోచుకునే పార్టీలకి స్థానం ఉండదని, ఈ దొబ్బి తినే పార్టీలకి స్థానం ఉండదని, దోచుకొని ఆస్తులు కాపాడుకొని ఇటువంటి దిక్కుమాల పార్టీలు కాపాడుకుంటూ వస్తున్న ఈ దిక్కుమాల జర్నలిజాలకి, ఇటువంటి టీవీలకి, ఇటువంటి పేపర్లకి ప్రజలందరూ తొందరలోనే తగిన బుద్ధి చెప్పిన త్వరలో ఉందని నేను గట్టిగా విశ్వసిస్తున్నాను. ఇక ముందు జరగబోయే ఎన్నికల్లో కూడా జనసేన పార్టీ పకడ్బందీగా ముందుకు వెళ్ళి ఇంకా మరిన్ని విజయాలు సాధిస్తుందని నేను విశ్వసిస్తున్నాను.
కష్టపడిన ప్రతి ఒక్క జనసేన కార్యకర్త కావచ్చు, జనసేన నాయకుడు కావచ్చు, వీరమహిళ కావచ్చు, ప్రతి ఓట్లు వేసిన ప్రతి ఓటర్కి నేను మీ అందరికీ చేతులెత్తి నమస్కరిస్తున్నాను. నిజంగా మీరు చూపించిన అభిమానం, ఆత్మీయత, అభిమా ఆత్మాభిమానం మీరు చూపించి పవన్ కళ్యాణ్ గారిని నమ్మినందుకు మీ అందరికి కూడా నా యొక్క ధన్యవాదాలండి. మీ మీరందరూ బాగుండాలి, పవన్ కళ్యాణ్ గారు మీకు ఎప్పుడు అండగా ఉంటారని ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తున్నాను. ఎప్పుడు కూడా పవన్ కళ్యాణ్ గారు నిజాయితీ గల వ్యక్తి, మీరు నమ్మండి. ఈ యొక్క తెలంగాణ వాదము, తెలంగాణ ఇంకా దిక్కుమాలిన ప్రాంతీయ భేదాలు రెచ్చగొట్టాలని చూస్తుంటారు ఈ కాంగ్రెస్ పార్టీకి, బీఆర్ఎస్ పార్టీ. ఆ రెండు పార్టీకి తగిన విధంగా బుద్ధి చెప్పాలని వేడుకుంటూ కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. జై జనసేన, జై హింద్.